Ram Charan Buchibabu కాంబోలో రావాల్సిన సినిమా ఆలస్యమవుతోంది. శంకర్ తీస్తున్న గేమ్ చేంజర్ వల్ల ఆ చిత్రం ఆలస్యమవుతూ వచ్చింది. ఇక ఇప్పుడు ఏ అడ్డంకులు లేవు. Ram Charan తన గేమ్ చేంజర్ షూటింగ్ ను పూర్తి చేశారు. ఆగస్టు నుండి బుచ్చిబాబు ప్రాజెక్ట్ మీదే ఫోకస్ పెడతారు. అంతలోపు బుచ్చిబాబు తన పనులన్నీ పూర్తి చేస్తున్నాడు. ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తయ్యాయి. అయితే రెహమాన్ తో అయితే ఎప్పటి నుంచో టచ్ లోనే ఉన్నాడు. సినిమా ప్రారంభోత్సవం నాటికే 3 పాటల్ని పూర్తి చేశారు. తాజాగా దుబాయ్లో రెహమాన్ తో కలిసి బుచ్చిబాబు, రత్నవేలు సినిమా గురించి చర్చించుకున్నారని తెలుస్తోంది. ఈ సినిమాకి సంబంధించి మ్యూజిక్ సిట్టింగ్స్ దుబాయ్లోని స్టూడియోలో జరుగుతున్నాయని కనిపిస్తోంది. సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యే లోపే పాటల్ని పూర్తి చేసేలా ఉన్నాయి. బుచ్చిబాబు ప్లానింగ్ చూస్తుంటే షూటింగ్ ని కూడా ఇట్టే పూర్తి చేసేలా ఉన్నాడు. Ram Charan కోసం లార్జర్ థెన్ లైఫ్ క్యారెక్టర్ ను రాసినట్టుగా కనిపిస్తోంది. ఉత్తరాంధ్ర నేపథ్యంలో ఈ మూవీ ఉంటుందట. కుస్తీ పోటీల నేపథ్యాన్ని ఎంచుకున్నాడని సమాచారం అందుతోంది. కానీ ఇంతవరకు ఈ ప్రాజెక్ట్ గురించి ఎలాంటి లీక్ అయితే రాలేదు. ఎన్టీఆర్ తో బుచ్చిబాబు కబడ్డీ నేపథ్యంలో ఓ కథను రాసుకున్నాడని వార్తలు వినిపిస్తూ వస్తున్నాయి. Ram Charan కి అదే కథ వినిపించాడని అంతా అనుకున్నారు. కానీ అది వేరే కథ, ఇది వేరే కథ అని తెలుస్తోంది. ఉప్పెన తర్వాత బుచ్చిబాబు నేరుగా ఎన్టీఆర్, Ram Charan వంటి వారిపైనే కర్చీఫ్ వేశాడు బుచ్చిబాబు. రంగస్థలం టైంలో Ram Charan తో, నాన్నకు ప్రేమతో టైంలో ఎన్టీఆర్ తో బుచ్చిబాబుకి మంచి రిలేషన్ ఏర్పడింది. ఇక బుచ్చిబాబు ఇప్పుడు RC 16 తో పాన్ ఇండియా వైడ్ గా సౌండ్ చేయబోతున్నాడని అనిపిస్తోంది.